మరి పవన్ కళ్యాణ్ గారిని నమ్మి లేకపోతే ఆ నియోజకవర్గం నమ్మి కూర్చున్న పిఠాపురం వర్మ, ఆయన వర్మ ఇంటి పేరు ఏంటో తెలియదు కానీ అందరూ పిఠాపురం.
ఎస్విఎస్ఎన్ యాక్చువల్లీ వర్మ గారి వర్మ గారి ఆయన పూర్తి పేరు ఎస్విఎస్ఎన్ వర్మ.
అవును.
కానీ పవన్ కళ్యాణ్ గారి సీట్ని ఆయన సాక్రిఫైస్ చేసినప్పుడు పిఠాపురం వర్మగా మారింది.
పిఠాపురం వర్మ.
ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారి బ్రదర్ నాగబాబు పిఠాపురం వెళ్ళి నా తమ్ముడిని ఎవరో గెలిపించారనుకుంటే అది వాళ్ళ కర్మ అని చెప్పి అక్కడ ఒక రాంగ్ స్టేట్మెంట్ ఇచ్చాడు.
నాగ నాగేంద్ర బాబు. హ్మ్.
అది చాలా కాంట్రవర్షియల్ అయింది.
కానీ వాళ్ళు పర్టిక్యులర్ ఒక పేరు చెప్పలేదు గదా! మ మీరెందుకు గుమ్మడికాయల దొంగ ఎవరంటే భుజాలు తడుముకున్నట్టు.
అంటే అక్కడ పర్టికులర్గా అంటే అక్కడ పర్టికులర్గా పేరు అని కాదు, ఆ ఊర్లోకి వెళ్ళి ఆయన పేరు వర్మ, వర్మ అని చేసేసి కర్మ అని చెప్పి అన్నారు. ఎవరికి అర్థం కాదు. అక్కడ ఈరోజు చిన్న పిల్లల్ని అడిగి ఆ ఊర్లోకి వెళ్ళి ఒక వ్యక్తి మీద ఒక వ్యక్తి గురించి ఏదైనా మాట్లాడుతారంటే ఇది పలానోడికే తగులుతుంది, ఆడికే టార్గెట్ చేశారని అర్థమవుతుంది.
హ్మ్.
పిఠాపురంలో janasena తెలుగుదేశం పట్ల వివాదాలు బగ్గుమంటున్నాయి, తారాస్థాయికి చేరిపోయాయి.
ఇప్పటికి.
వర్మ గారికి ప్రాతినిధ్యం ఇవ్వట్లేదు. కానీ వర్మ గారికి పిఠాపురంలో చాలా బలమైన క్యాడర్ ఉంది, కార్యకర్తలు ఉన్నారు, ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంది పార్టీలకు అతీతంగా. పిఠాపురం అంటే వర్మనే, ఇంకా అందులో నో డౌట్. వర్మ గారిని కెలుక్కొని వర్మ గారిని ఆయన ఏదో టార్గెట్ చేయాలని చూస్తే ఇంకా ఎలక్షన్స్ మరలా ఉన్నాయి, మళ్ళీ వర్మ గారితో అవసరం అవుతుంది, మరలా అవసరం అవుతుంది.
అవును.
మరి అప్పుడు ఎట్లా? కాబట్టి వర్మ గారిని ఇబ్బంది పెట్టాలని ఆలోచన చేస్తే అది క్యాడర్కి ఇబ్బంది, కూటమి ప్రభుత్వం క్యాడర్కి ఇబ్బంది అని నా అభిప్రాయం. ఇక వాళ్ళ విధానాలు వాళ్ళు ఎట్లా చేసుకుంటారో ఇక మనకైతే తెలియదు. ఇంకా
ఓకే. సార్ ఇప్పుడు షర్మిల గారి పాత్రేంటి సార్ ఇప్పుడు? షర్మిల గారు చాలా ఇంట్రెస్టింగ్ టాపిక్ ఇది.
షర్మిల గారు కూడా పొలిటికల్గా అన్ఫిట్ అండి.
ఎందుకని?
ఆయన రాజశేఖర రెడ్డి గారి కూతురు, ఆవిడ రాజశేఖర రెడ్డి గారి కూతురు అని చెప్పుకోవడానికి మాత్రం పనికొస్తుంది. మొన్నటి వరకు జగన్మోహన్ రెడ్డి గారి చెల్లిని అని చెప్పుకోవడానికి ఓకే. ఇప్పుడు ఆవిడ రాజకీయాలకి అన్ఫిట్. ఎందుకంటే అక్కడ పార్టీ పెట్టింది, సక్సెస్ అయిందా? తెలంగాణ బిడ్డని, తెలంగాణ ఆడబిడ్డని, తెలంగాణ కోడలని, నేను పుట్టింది పెరిగింది అంతా ఇక్కడే, నా భర్త ఇక్కడే అని చెప్పి తెలంగాణ పాదయాత్ర చేసింది. అక్కడ పార్టీని ఏం చేసిందో మనందరికీ చూసాం. ఆంధ్రాలోకి మళ్ళీ అన్న మీద కోపంతో మరలా ఆంధ్రాలోకి వచ్చింది, కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి కాంగ్రెస్ అధ్యక్షురాలుగా వచ్చింది. పార్టీ ఏముందో ఇప్పుడు ఎట్లా యాక్టివ్ ఉందో మీరు చూస్తున్నారు, యాక్టివ్ లేదు. మరి ఏం సాధించడానికి ఆవిడకన్నా ఒక క్లారిటీ ఉందా లేదా అనేది. ఇప్పుడు అన్న మీద కోపం ఉంటే అన్నతో పోట్లాడాలి కానీ బయటకు వచ్చి ఆ పార్టీ ఈ పార్టీ టైం వేస్ట్ ఇదంతా. ప్రజల యొక్క నమ్మకాలతో తెలంగాణలో చాలామంది డబ్బులు పోగొట్టుకున్నారంట తెల షర్మిలను నమ్మి ఖర్చు పెట్టి.
హ్మ్.
ఉదాహరణకి ఏపూరి సోమన్న ప్రముఖ గాయకుడు, ఒక ఎస్సీ మాదిగ కులానికి చెందిన వ్యక్తి. ఆయన ఆవిడ నమ్ముకొని పాటలు రాశాడు, ఆవిడ పక్కన తిరిగాడు, ఎమ్మెల్యేగా అనౌన్స్మెంట్ చేసింది, పార్టీ మూసేసింది. ఆయన పరిస్థితి ఏంటి? ఆంధ్రాలోకి అడుగుపెట్టింది కాంగ్రెస్ పార్టీ అని. ఎక్కడ యాక్టివ్గా ఉంది? ఎంతసేపు ప్రతిపక్ష పార్టీలుగా ఉన్నటువంటి ycp అయినా కాంగ్రెస్ అయినా అధికార పార్టీని ప్రశ్నించాలి. ఎంతసేపు షర్మిల జగన్మోహన్ రెడ్డి గారిని ప్రశ్నించడం, జగన్మోహన్ రెడ్డి గారే సమాధానం చెప్పాలంటాం కరెక్ట్ కాదు అది.
హ్మ్.
అంటే షర్మిల కూడా చంద్రబాబు నాయుడు గారి చేతుల్లో కీలుబొమ్మ అనేది ఒక వాదన.
బలమైన వాదన.
అవును. అవును.
ఆయన ఎలా చెప్తే ఈవిడ అలా ఆడుతుంది, ఆయన ఏది చెప్తే స్క్రిప్ట్ అంతే.
స్క్రిప్ట్.
ఇంకా ఇక వాళ్ళకి వాళ్ళకి మధ్య ఇంటర్నల్గా ఏమున్నాయి మరి తెలియదు కానీ ఇంకా అది.
హ్మ్. సార్ ఇప్పుడు ఈరోజు వైఎస్ రాజశేఖర రెడ్డి గారి జన్మదినం. సో, మీకు వైఎస్ రాజశేఖర రెడ్డి గారితో అనుభ ఏదైనా కాంటాక్ట్ ఉందా సార్?
నాకు ఏం అంత పెద్ద స్థాయితో కాంటాక్ట్ లేదు, అనుబంధం లేదు, ఏం లేదు. అభిమానించ రాజశేఖర రెడ్డి గారిని అభిమానించిన వాళ్ళు ఎవరున్నారండి? ఈరోజు ఆరోగ్యశ్రీ పథకం ఇంకా అమలవుతుంది. పేదవాళ్ళకి కార్పొరేట్ హాస్పిటల్లో వైద్యం తక్కువ ఖర్చుకి, అంటే ఆరోగ్యశ్రీ మీదే వైద్యం చేయించుకొని వారు బ్రతుకుతున్నారు, వారి ఆరోగ్యాలను చక్కదిద్దుకుంటున్నారంటే దానికి ప్రధాన కారణం రాజశేఖర రెడ్డి గారు ఆరోగ్యశ్రీ కార్డు ఇంప్లిమెంట్ చేశారు. దానికంటే ముందు నిన్న మందకృష్ణ మాదిగ గారు కూడా బర్త్డే.
అవును.
ఆరోగ్యశ్రీ కార్డు రాజశేఖర రెడ్డి గారు ఇంప్లిమెంట్ చేయడానికి ప్రధాన కారణం మందకృష్ణ మాదిగ గారు. గుండె జబ్బు పిల్లల్ని రోడ్డు మీద పట్టుకుని ఆయన చాలామంది లక్షలాది మంది గుండె జబ్బు బాధిత పిల్లల్ని వాళ్ళందరినీ కాపాడాలని చెప్పి కృష్ణమాదిగ గారు ఒక గుండె జబ్బు బాధిత పిల్లాడిని పట్టుకొని చనిపోయిన కుర్రాడిని పాదయాత్ర చేసుకుంటూ వచ్చాడు. అప్పుడు ఇట్లాంటి పేదవాళ్ళకి వైద్యం అందాలి, వైద్యం అందకే ఈ పిల్లలు చనిపోతున్నారని అప్పుడు మా కృష్ణమాదిగ గారు చేసినటువంటి ఆ పాదయాత్ర దానివల్లే అది ఆయన మనసులో పుట్టి రాజశేఖర రెడ్డి గారి చేతుల మీదుగా ఇంప్లిమెంటేషన్ జరిగింది. ఆలోచన కృష్ణమాదిగ గారిది, ఆరోగ్యశ్రీ కార్డు రావడానికి ఆలోచన కృష్ణమాదిగ గారిది. ఈరోజు అది చాలా మందికి తెలియదు. ఆ రాజశేఖర రెడ్డి గారు అనగానే ఆరోగ్యశ్రీ అంటారు. సరే, ఏదేమైనా ఆలోచన ఎవరిదైనా సరే దాన్ని ఇంప్లిమెంట్ చేశారు రాజశేఖర రెడ్డి గారు, చాలామంది ప్రజలకి ఉపయోగకరం. ఇప్పుడు రాజశేఖర రెడ్డి గారు అంటే అంబులెన్సులు, ఒకప్పుడు కుయ్యి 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 అని ఎక్కడ రోడ్డు మీద ప్రమాదాలు జరిగినా ఏ మనిషి చనిపోకూడదని వెంటనే ఒక గ్రామాల్లో ఒక మండలాల్లో మూడు నాలుగు అంబులెన్సులు ఉండేవి.
One nought eight.
ఒక ఫోన్ కొడితే నిమిషాల్లో వచ్చాయి. ఈరోజు ycp అధికారంలో ఉన్నప్పుడు కూడా అంబులెన్సులు సరిగ్గా పనిచేయలేదు, పనిచేసినా సరిగ్గా పనిచేయలేదు. ఇప్పుడు అంబులెన్స్లు వస్తున్నాయో లేదో తెలియదు. సో రాజశేఖర రెడ్డి గారికి ఈరోజు జన్మదినం కాబట్టి ఆయన చనిపోయి దాదాపు పదేళ్ళు అవుతుంది. ఆంధ్రాలో అయితే జన్మదిన కార్యక్రమాలు చేస్తున్నారు, పెద్ద ఎత్తునే చేస్తున్నారు, ప్రతి నియోజకవర్గాల్లో చేస్తున్నారు.
అవును.